శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలి, ఆ హరిహరాల యొక్క కృపా కటాక్షలు అందరూ కూడా కలగాలని కోరుకుంటూ ఇవాళ వీడియోలో మనందరం కూడా తెలుసు తొలిఏకాదశి అనేది జూలై 17 రాబోతోంది అని. అయితే ఈ పూజను ఎలా చేయాలి, నేను ఎలా అలంకరించుకున్నాను, ఏ విధంగా నియమాలు పాటించాలి, ఉపవాసం ఎప్పుడు ఉండాలి, ఎప్పుడు వీడాలి, ద్వాదశి గడియలలో ఏమి చేయాలి అన్నది ఒక వీడియో చేశానండి. ఇవాళ మనకి తొలిఏకాదశి బుధవారం రాబోతుంది కదా, అయితే మనం మంగళవారం రోజున దేవుణ్ణి క్లీన్ చేసుకోవచ్చా, అయితే నేను ఎలా క్లీన్ చేసుకున్నాను, ఎలాంటి నియమాలు మనం పాటించాలి, ఇవన్నీ కూడా నేను మీకు ఇవాళ చూపిస్తానండి. ఈ ఒక్క వీడియో చూస్తే చాలు, మీకు అన్ని డౌట్స్ కూడా క్లియర్ అయిపోతాయి. యాక్చువల్గా అయితే గొంతు బాగాలేదని చెప్పాను కదా, అది ఇంకా కొంచెము రికవర్ అవ్వాలి. సో చక్కగా అయితే పూజ గదిని, అలాగే ఇంటిని, దేవుడి విగ్రహాలని, ఫొటోస్ని అన్నింటినీ కూడా సోమవారం మాత్రమే శుభ్రం చేసుకోవాలి. మంగళవారము, శుక్రవారం రోజున ఎటువంటి పరిస్థితులలో కూడా శుభ్రం చేయకూడదు. కాబట్టి మీరందరూ కూడా 15వ తేదీనే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇక్కడ నేను సోమవారం రోజునే శుభ్రం చేసుకున్నాను. ఈ చిట్టి చిట్టి దండలన్నీ కూడా నేనే నా చేతులతో స్వయంగా కుట్టుకొని దేవుడి విగ్రహాలకి అనేది వేస్తున్నానండి. అలాగే ముఖ్యంగా మనకి శ్రీ వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ, శ్రీ మహావిష్ణువు యొక్క ప్రతిరూపం ఏ రూపంలో ఉన్న రాముడు కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, శ్రీకృష్ణుడు కానీ ఏదున్నా పెట్టుకోవచ్చండి. ప్రతి ఒక్కరింట్లో కూడా ఈ కలియుగ దైవ ప్రత్యక్ష దైవమైన మనకు వెంకటేశ్వర స్వామి అందరి ఫొటోస్లో అన్ని ఇళ్ళల్లో ఉంటుంది కాబట్టి మీరు ఆ ఫొటోస్నే పెట్టుకోండి. ఇక్కడ నేను ఆ ఫోటోని చాలా చక్కగా అలంకరించుకుంటున్నాను. ప్రత్యేకంగా మనం తొలిఏకాదశి రోజున స్వామిని పూజించాలి కాబట్టి ఈ తొలిఏకాదశి రోజున స్వామిని అలంకార ప్రియుడు కాబట్టి ఆ అలంకార ప్రియుడికి మనం అలంకారం ఎంత చేస్తే అంత ఇష్టం కాబట్టి చక్కగా అలంకారం చేసి ఆ వీడియో అనేది పోస్ట్ చేశానండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే ఎండ్ కార్డ్స్లో కూడా ఇస్తాను, తప్పకుండా చూడాలని కోరుకుంటున్నాను. అయితే ఇవాళ వీడియోలో ఇలా మనం చెప్పాను కదండి, సోమవారం రోజున చేయాలి అని. ఉపవాసం ఉండేవాళ్ళు మంగళవారం నైట్ నుంచే ఉపవాసం ఉండాలి, ఎందుకంటే మనకు ఏకాదశి గడియలు రాబోతున్నాయి. అలాగే ఈ రోజున ప్రత్యేకించి రావి ఆకుపైన దీపం పెడితే చాలా మంచిది. దానికోసం మంగళవారం, శనివారం రావి ఆకులు కొయ్యకూడదు కాబట్టి సోమవారం రోజున ఇలా తెచ్చిపెట్టుకోవాలి. అలాగే మీ ఇంట్లో మీరు పూజ చేయకుండా వేరే చెట్లు, తులసి మొక్కలు ఉన్నట్లయితే తులసి మొక్క దళాలు కూడా, తులసి దళాలు కూడా మీరు సోమవారం రోజునే కోసి పెట్టుకోవాలి. మంగళవారం రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా కోసి పెట్టకూడదు. అలాగే బుధవారం రోజున అస్సలు కోయకూడదు. అదే విధంగా పువ్వులు మనకు కావాల్సినవన్నీ తెచ్చుకొని పెట్టుకోవాలి. అలాగే సోమవారం రోజున ఈ పని కూడా చేయాలండి. అదేంటంటే శ్రీమన్నారాయణుడికి ఈ రోజున జొన్న పేలాలతో నైవేద్యం పెడితే చాలా మంచిది. ఈ పండుగని జొన్న పేలాల పండుగ అని కూడా అంటారు, పేలాల పండుగ అని కూడా అంటారు. అయితే దీనికి కొంచెం ప్రాసెస్ ఉంది కాబట్టి సోమవారం రోజునే మీరు ఇలా చేసుకోవాలి. ఒక కప్పు జొన్నలు తెచ్చుకొని ఇలా వేడి నీటిలో 5 మినిట్స్ పాటు బాయిల్ చేయాలండి. అలా బాయిల్ చేసినప్పుడు దానిపైన ఉన్న చెత్త అనేది, అలాగే మనకి పాప్ అవ్వని కొన్ని జొన్నలు అనేవి పైకి వస్తాయి. అవి మీరు తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా 5 to 10 minutes బాగా బాయిల్ అవ్వనివ్వండి. బాయిల్ అయ్యాక వాటిని మనము స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న కప్పుతో తీసుకుంటేనే చాలా పేలాలు అయ్యాయండి. అంటే మీరు ఒక 100 గ్రామ్స్ తెచ్చుకున్నా కూడా చాలన్నమాట. ఈ జొన్న పేలాలు తినడం వల్ల మనకి శరీరంలో వేడి అనేది పెంచుతుంది. ఇప్పుడు చలికాలం కదండి, తరచూ అనారోగ్య పాలవుతూ ఉంటాం. అలా కాకుండా మనకి హెల్ప్ అవుతుందన్నమాట. అటు స్వామి కార్యము ఇటు సకార్యము అన్నట్లు. ఇలా స్ట్రైనర్లోకి వేసుకున్నాక మొత్తం నీరు వడగట్టుకొని ఒక కాటన్ క్లాత్ పైన మనం వాడనిది అలాగే ఉతికినది నీట్గా ఉన్నది ఒక కాటన్ క్లాత్ పైన మనము ఇలా ఆరబెట్టుకోవాలి. ఇవి దాదాపు 5-6 గంటలు ఆరాలండి. ఎంత చక్కగా డ్రై అయిపోతే అంత చక్కగా పాప్ అవుతాయి. కాబట్టి ఇదంతా సోమవారం రోజున చేసుకుంటే, సోమవారం నైట్ చేసుకుంటే మంగళవారము ఇలా తిరిగి మనం నైవేద్యానికి ముందుగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉదయాన్నే లేచి చక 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 చేసుకోవాలి కాబట్టి ఇలా ఒక 2 రోజుల ముందు కొంచెం కొంచెం చేసుకుంటూ ఉంటే మనకి ఈజీగా అవుతుంది. పాప్ చేయడానికి చాలా దట్టమైన ఒక గిన్నె తీసుకోవాలండి. మన ఇంట్లో దట్టమైనది మనం ఆలోచించినట్లయితే కుక్కర్ అండి. కుక్కర్ కంటే దట్టమైనది ఏది ఉండదు నాకు తెలిసి. దానిలో కొద్దిగా నెయ్యి వేసుకొని మనం కొన్ని కొన్ని పాప్ చేసుకోవాలండి. ఫస్ట్ బాగా ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొని పాప్ అయ్యేంత వరకు కూడా ఫుల్ ఫ్లేమ్లోనే ఉండాలి. ఒక 2 మినిట్స్ మనం అలాగే వేయిస్తూ ఉంటే పాప్ అవ్వడానికి రెడీగా ఉంటాయి. అంటే పేలాలు అనేవి పువ్వులు అవుతాయి అన్నమాట. అలా చూడండి ఎలా స్టార్ట్ అవుతున్నాయి కదా. ఆ స్టార్ట్ అయినప్పుడు మనము చక్కగా ఒక ప్లేట్ అనేది పెట్టేసి దానిపైన ఒక గుండ్రాయి కానీ రోకల్ రాయి కానీ ఏదైనా బరువైంది దాని మీద పెట్టుకోవాలి. పాప్ అయ్యేంత వరకు కూడా ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పాప్కి మనం పెట్టినప్పుడు లో ఫ్లేమ్లో అనేది చాలా లో ఫ్లేమ్లో పెట్టి మనం ఆపేయాలి. చూడండి సౌండ్ కూడా వస్తుంది. ఇలా సౌండ్ అంతా ఆగిపోయాక మనం ఓపెన్ చేసి చూస్తే చూడండి ఎంత బాగా అవుతున్నాయి కదా. సో ఇలా పాప్ అయ్యాయి అన్నమాట. వీటిని మనం పక్కకు తీసేసుకొని ఇంకోసారి కావాలనుకుంటే ఇంకోసారి అయినా చేసుకోవచ్చు, లేదు చాలు అనుకుంటే వీటిని మనం ఇప్పుడు మిక్సీలోకి తీసుకోవాలండి. పేలాల పిండి చేసుకోవాలి కదా. సో మిక్సీలోకి తీసుకొని అందులో బెల్లము నెయ్యిని వేసుకొని మనం పొడి చేసుకోవాలి. ఎక్కువ నెయ్యి వేసినట్లయితే మీకు ఉండలు కూడా వస్తాయండి. కొందరు పాకం పట్టి పెడతారు, లేదు పేలాల పిండిలాగా పెట్టాలి అంటే ఇలా చక్కగా అయితే ఉంటుందండి. ఇలా మిక్సీ పట్టుకున్నాక దీనిని రాగి, ఇత్తడి, వెండి లేదా మట్టి పాత్రలో అయినా మనం దేవుడికి నైవేద్యంగా పెట్టవచ్చు. ఇలాగే నైవేద్యంగా పెట్టకూడదండి. మనం శ్రీ మహావిష్ణువుకి ఎప్పుడైనా నైవేద్యం పెట్టేటప్పుడు పైన తులసి దళం అనేది పెట్టి నైవేద్యంగా పెట్టుకోవాలి. ఇలా చక్కగా అయితే బుధవారం మార్నింగ్ మనం ఇలా చేసేసుకోవాలండి. చూడండి ఎంత కలగా ఉంది కదా. తామర పువ్వులు, గన్నేరు పువ్వులు, పుష్పాలు, రావి ఆకు పైన ఇలా 7 దీపాలు. స్వామికి 7 అంటే సంఖ్య ఇష్టము, అది కూడా పిండి దీపాలతో ఇష్టము.
ఇలా చక్కగా అయితే మనం స్వామికి నేనైతే చక్కగా అలంకరించుకోవాలని ప్రత్యేక పీఠం పెట్టి మరీ ఇలా పూజ చేస్తాను. మీరు కూడా చేయాలని కోరుకుంటున్నాను. మీరు పూజ ఎలా చేస్తున్నారు అనేది నాకు ఒక ఫోటో అనేది ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయండి, లేక ట్యాగ్ చేయండి, నేను చూస్తాను. దానివల్ల నాకు కొంచెం ఆనందంగా ఉంటుంది. ఇలా దీపాలు, పిండి దీపాలు అనేవి విరిగిపోకుండా ఉండటానికి ఏం చేయాలని చాలామంది అడుగుతూ ఉంటారు. అలాగే పిండి దీపాలు పెట్టాక వాటిని ఏం చేయాలి అని ఒక వీడియో అనేది నైట్ పోస్ట్ చేస్తానండి. దానికోసం ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేదనుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక భక్తి వీడియోస్ కోసం, ధర్మ సందేహాల కోసం మన ఛానల్ని తప్పకుండా ప్రోత్సహిస్తారని కోరుకుంటూ, సబ్స్క్రైబ్ చేస్తారని, లైక్ చేస్తారని, 10 మందికి కూడా ఈ మంచి విషయాలను తెలియజేస్తారని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. అందరూ కూడా బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలని కోరుకుంటున్నాను.